కర్నూలు జిల్లా కల్లూరు ఎస్టేట్లో వెలిసిన శ్రీ సీతారామాలయం అలాగే శ్రీ శివాలయం కొలిచేవారికి కొంగు బంగారంలా విరజిల్లుతుంది. బత్తుల ఎల్లారెడ్డి, బత్తుల దేవమ్మలు ఈ రామాలయ నిర్మాణానికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సంకల్పించారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆలయ నిర్మాణం పూర్తి చేశారు. అప్పటి నుండి ప్రజలకు, భక్తులకు దర్శనానికి అందుబాటులో ఉంచారు. దినగణ అభివృద్ధి చెందుతూ ఆలయం అశేష భక్తజనంతో ఆయా పర్వదినాల సందర్భంగా ఆలయ ప్రాంగణం సందడిగా మారుతుంది. ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు ప్రస్తుతం శివకేశవరెడ్డి చూసుకుంటున్నారు. వారి తల్లిదండ్రుల తదనంతరం ఆలయ ధర్మకర్తగా శివకేశవరెడ్డి కొనసాగుతున్నారు. ఈ ఆలయ ఆధ్వర్యంలోనే ప్రతినిత్యం ఆలయంలో పూజా కార్యక్రమాలు, నవగ్రహ పూజ, అభిషేకాలు, సీతారాముల కళ్యాణ మహోత్సవాలు ప్రతి ఏటా జరుగుతున్నాయి. ప్రధానంగా ఆయా పర్వదినాల్లో వేడుకలకు సంబంధించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ప్రధానంగా శ్రీరామనవమి, నవరాత్రులు, శివరాత్రి, ఉగాది పండుగ దినాలలో శ్రీరామాలయం అలాగే శ్రీ శివాలయం విశేష పూజలు అందుకుంటూ అశేష భక్తజనానికి స్వాముల కృపా కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా శివదీక్ష, అయ్యప్ప దీక్ష స్వాములు ఇక్కడ ప్రత్యేక పూజలు చేసుకుంటారు. అమావాస్య, పౌర్ణమిలతో పాటు ప్రతి సోమవారం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదేవిధంగా భజన కార్యక్రమం, భక్తుల సహకారంతో అన్నదాన ప్రసాదం ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఆయా గ్రహాల దోషాలు నివారించుకోవడానికి ఇక్కడ నవగ్రహాలు ఏర్పాటు చేశారు. అలాగే శివుడికి అభిషేకం చేస్తూ అనేక మంది భక్తులు తమ కష్టాల నుంచి విముక్తి పొందుతున్నారు. అలాగే రాముల వారిని సతీ సమేతంగా పూజిస్తే పుణ్యభాగ్యం కలుగుతుందని భక్తుల నమ్మకం. అనేక మంది భక్తులు వారి వారి సమస్యల పరిష్కారం కోసం మొక్కులు తీర్చుకుంటున్నారు. కల్లూరు ఎసెట్లో హైవే రోడ్డు పక్కన ఈ ఆలయ నిర్మాణం చేయబడింది. ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో నిత్యం పూజలు, హారతి, అభిషేకాలు నిర్వహిస్తుంటారు. భక్తి శ్రద్ధలతో పూజిస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తులు, ప్రజలు తమ నమ్మకాన్ని తెలియజేస్తున్నారు.
రామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. జై శ్రీరామ్. ఇక్కడ కల్లూరు ఎస్టేట్ వెంకటాచలపతి నగరే నగరులో ఉన్న ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ సీతారామాలయమును పంతొమ్మిది వందల ఎనభైయో సంవత్సరమునందు భక్తుల ఎల్లారెడ్డి మరియు శ్రీమతి దేవమ్మ దంపతులు ఇద్దరూ కూడా వారికి మనస్సులో సంకల్పం కలిగి ఈ దేవాలయమును ఎల్వి రమణ అనే కాంట్రాక్టర్ ద్వారా అందరు కలిసి ఈ గుడిని పంతొమ్మిది వందల ఎనభైలో కట్టినారు. అప్పుడు ఈ గ్రామం నందు అంటే ఈ కల్లూరు అనే గ్రామం ఉండే, ఇప్పుడు ఎస్టేట్లో ఉన్నది ఈ దేవాలయము. ఆ ఈ యొక్క కల్లూరు గ్రామంలో రామాలయం లేనందుకు గ్రామస్తుల కోరిక మీద ఈ యొక్క గుడిని ఆ దేవమ్మ కట్టడం జరిగింది. అప్పుడు అప్పటి నుంచి మొదలుకొని ఈ దేవాలయం నందు శ్రీరామనవమి నాడు అత్యంత వైభవంగా శ్రీ సీతారామ కళ్యాణమును యథాశక్తిగా అన్నదానాలు జరుగుతూ ఉన్నాయి. క్రమేపీ ఒక శివాలయం కూడా కట్టినారు. ఆ శివాలయం నందు ప్రతి కార్తీక మాసం నందు విశేషంగా భక్తులు వస్తుంటారు. తెల్లవారుజామున ఐదు మొదలుకొని అభిషేకాలు అర్చనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి కార్తీక సోమవారం నందు పల్లకీ సేవలు చేసుకుంటూ భక్తులకు ప్రసాదాది వినియోగములు, కార్తీక శుద్ధ ఏకాదశి పౌర్ణమి తిథుల యందు విశేషంగా భక్తులు దీపోత్సవాలు జరుపుకుంటూ ఉంటారు. ఈ దేవాలయం నందు ఒక విశేషం ఏంటంటే సీతారా సీతా రామ లక్ష్మణ సమేత రాముల వారు ఎలా ఉంటారంటే రాముల వారి యొక్క విగ్రహము ఆంజనేయ స్వామి విగ్రహము ఒకే శిల మీదనే ఉంటారు. అది ఎలా ఉంటారయ్యా అంటే ఒకే శిల మీదనే అలా ఉంటారన్నమాట. అందుకు ఈ యొక్క రాముల వారు పిలిస్తే రాముల వారు అర్చన చేస్తే ఆంజనేయ స్వామి ఫలితం ఇస్తాడు, ఆంజనేయ స్వామికి అర్చన చేస్తే రాముల వారే ఫలితం ఇస్తాడు. అంతేకాకుండా మన శివాలయం నందు అంబికములు అనే ఒక చిన్నటువంటి పానిపట్టం మీద ఉంటాయి. అంబికా సమేత పరమేశ్వరుడు ఆయనకు చంద్ర వచ్చేసేసి కాశీ అన్నపూర్ణ విశ్వేశ్వరుని పేరు పెట్టినారు. ఆ దేవాలయంలో అభిషేకం చేసినా కూడా స్వాముల వారు ఫలితాలు ఇస్తూ ఉన్నారు. దీని నిదర్శనం ఎంతోమంది భక్తులు ఉన్నారు. వారందరూ కూడా ఈ అభిషేకాలు చేసుకొని స్వాముల వారి యొక్క కృపాపాత్రులు అయిపోతూ ఉన్నారు. ఇంకేం చెప్పాలి? నా పేరు చంద్రమౌళీశ్వర శర్మ, పచ్చల చంద్రమౌళీశ్వర శర్మ.
మాది ఈ రామాలయము ప్రధాన అర్చకులము.
రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ దేవాలయము కల్లూరు అంద్రీ నది ఒడ్డున మా పెద్దలు నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనభైలో భూమి పూజ జరిగింది. ఎనభై ఒకటిలో పూజలు స్టార్ట్ అయినాయి. ఒక ఎనభై మూడు ఎనభై నాలుగు నుండి నేను చిన్న అతి చిన్న వయసులోనే ఈ ధర్మకర్త బాధ్యతలు చూడాల్సి వచ్చింది. అప్పటి నుండి మేమే చూసుకుంటున్నాము. ఈ దేవాలయము కట్టించడం ప్రపోజల్ ఏమంటే మా పెద్దలకు మా పెద్దమ్మ మా మా అమ్మ ఆమె కోరిక, చిరకాల కోరిక దేవాలయం కట్టియాలనేది ఆమె కోరిక. ఇక్కడ రామాలయంతో పాటు శివాలయం కూడా కట్టించినారు. నవగ్రహాలు కూడా ఉన్నాయి. వెనుకల నాగ నాగల కట్టానికి కూడా ఉంది. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి. ప్రతిరోజు వందలాది మంది అనుకో, విశేష దినంలో వందలాది మంది, మామూలుగా కూడా రోజు వస్తూ పోతుంటారు భక్తులు. ఈ యొక్క విశిష్టత ఏమంటే ప్రతి శ్రీరామనవమి నాడు శ్రీరామనవమి ఘనంగా జరుపుకుంటాము. దీనికి భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తాము, పెద్దలు దాతల సహకారంతో. ఈ కార్యక్రమం వందల వేలాది మంది పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. తర్వాత వైకుంఠ ఏకాదశి కూడా బాగా జరుగుతుంది ఇక్కడ. తర్వాత రోజు ప్రతి శనివారం భజన మరియు వాళ్ళ భజన సభ్యులకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత ఇక్కడ శివాలయం కూడా ఉంది. శివాలయము కూడా విశేష పూజలు రాముని కన్నా ఇంకా ఎక్కువనే జరుగుతామని చెప్పాలి. కార్తీక మాసంలో ఎక్కువ ప్రతి సోమవారము పౌర్ణమికి వేలే వస్తారు భక్తులు. వందలాది మంది మామూలుగా వచ్చినా కూడా వేలాది మంది భక్తులు పౌర్ణమికి సోమవారంకి వస్తారు. ప్రతి వారము పల్లకి సేవ, మరి పౌర్ణమి నాడు కూడా పల్లకి సేవ ఉంటుంది ఈ దేవాలయం. ఈ కోరిక ఏమంటే ప్రజల కోరికలు వాళ్ళు అనుకునే తీరుతామని వాళ్ళ నమ్మకము. ఇది ఇప్పటికీ దాదాపు నలభై సంవత్సరాలు దాటింది, నలభై మూడు నలభై నాలుగేళ్ళు అవుతుంది ఈ దేవాలయం కట్టించి. అప్పటి నుండి ప్రజల రాముల వారు ఈ శివాలయం నుండి ఈశ్వరుడు అనుకో, వాళ్ళు ప్రజలకు ఆశీస్సులు అందజేస్తూ ఈ ఏరియా కూడా చల్లగా ఉండాలని కోరుకుంటూ ధర్మకర్తగా మా మా దేవాలయం కూడా. నా పేరు శివకేశవరెడ్డి, కల్లూరు రామాలయం ధర్మకర్త. ఇది మా పెద్దలు కట్టించినది, మా తల్లిదండ్రులు కట్టించినది, మేము కట్టించినది ఏం కాదు.
స్వామి ఇక్కడ మంచి ఫేమస్ అయిన దేవుళ్ళం రామాలయము.
నేను పట్టుకుంటాను.
మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మా నాన్నగారు బాగా ఇక్కడ బాగా చేసుకున్నాము. ఇక్కడ వరదలు వచ్చినా కూడా ఈ దేవాలయానికి ఒక చుక్క అంటూ నీళ్ళు రాలేదు స్వామి. ఫేమస్ అయిన దేవుళ్ళం మాకు కులదైవం.
పూజలు ఏమేమి బాగా జరుగుతాయి ఇక్కడ?
బాగా జరుగుతాయి. ఏకాదశి పూజ ఏకాదశి పూజ, రాముల వారి కళ్యాణము, శివ వారం వారం సోమవారము పల్లకి సేవ అన్నీ బాగా చేస్తున్నాం స్వామి.
ఎప్పుడు జరుగుతాయి? ఎప్పుడు జరుగుతాయి?
అందరం కలిసి స్వాములు బాగా చేస్తున్నారు, అన్న బాగా చేసుకుంటున్నాం. చాలా బాగుంది స్వామి మాకు.
Thank you.
Okay.
రాముల వారంటే మాకు దైవం. చిన్నప్పటి నుంచి ఇక్కడనే పూజిస్తున్నాం, ఆయననే నమ్ముకున్నాము, ఆయననే మాకు దిక్కు అని నేను నమ్ముతున్నా.
ఏం పూజలు ఎప్పుడు బాగా జరుగుతాయి ఇక్కడ? శ్రీ శ్రీరామనవమి, శివరాత్రికి అవి చెప్పు.
ఏకాదశి కదా, శ్రీరామనవమి, శివరాత్రి, ఏకాదశి అన్నీ బాగానే జరుగుతాయి. మంచి
జనం ఎక్కువ ఏమేమి మొక్కుంటారు వచ్చి స్వామిని?
జనం ఏమి అందరూ పిల్లలు చల్లగా ఉండాలా, ప్రపంచం బాగుండాలా, అందులో మేము బాగుండాలని మొక్కుకుంటారు అంతే స్వామి.
నా పేరు రవీంద్రనాథ్ రెడ్డి.
ఓకే, నెంబర్
నా పేరు రవీంద్రనాథ్ రెడ్డి. మేము ఇక్కడే కల్లూరు ఎస్టేట్లో ఉంటాము.
ఓకే రైట్.
గత
ఓకే
ఇరవై సంవత్సరాలు అయింది నేను ఈ గుడిని చూడబట్టి.
ఓకే ఓకే అయిపోతుంది నీకు, అయిపోయా.
నా చిన్నతనం నుంచి కూడా చాలా ప్రాచీనమైన గుడి ఇది. ఇక్కడ శివాలయము, అన్నపూర్ణ శివాలయం అంటాము, రామాలయం రెండు ఉన్నాయి.
సరే, రైట్ రైట్.
ఇక్కడ కల్లూరు పాత ఊరు అనమాట ఇది. పాత ఊరిలో చాలా ప్రాచీనమైన గుడి. చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే మనం అన్న అనుకున్న కోరికలు నెరవేరుతాయని నమ్మకంతో నేను రావడం జరుగుతుంది. నేను రాబట్టి కూడా గత నెల రోజులుగా ప్రతిరోజు వస్తున్నాను. నా చిన్నతనం నుంచి ఈ గుడిని చూస్తున్నాను నేను.
శివరాత్రికి బాగా జరుగుతుంది.
శివరాత్రి కార్తీక మాసంలో శివాలయం ఉంది కాబట్టి ఉత్సవాలు బాగా జరుగుతాయి. భక్తులు కూడా కర్నూలు నగరం నుంచే కాకుండా పక్కల చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి తరలి వస్తారు.
దేవాలయం కట్టించిన నుంచి మేము భజన చేస్తున్నాం. ప్రతి శనివారము బాగా జరుగుతుంది. రామాలయం కళ్యాణం కూడా బాగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి అందరం కలిసి చే చేస్తున్నాము. కాబట్టి దేవాలయం అభివృద్ధి కావాలని చెప్పి మేమంతా కోరుతున్నాము. జై శ్రీరామ్.